Praise the lord. ఈ ఉదయకాల సమయం ఎంతమంది అయితే క్యాన్సర్ అనే వ్యాధితో ఎంతమంది బాధపడుతున్నారో, ఈ క్యాన్సర్లు కూడా చాలా రకరకాల క్యాన్సర్లు ఉన్నాయి. కాబట్టి ఈ క్యాన్సర్లతో ఎంతమంది బాధపడుతున్నారో వారందరి కొరకు కూడా ప్రార్థన చేయమని దేవుడైతే నాకు ఆలోచన ఇచ్చాడు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా తలలోంచండి, ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమ నమ్మకం గల మా తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి, స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు తండ్రి. పరిశుద్ధుడా మీకు స్తోత్రాలు, కృపగలిగిన వాడా స్తోత్రాలు, దయగలిగిన మా యేసయ్య మీకు స్తోత్రాలు, స్తోత్రాలు తండ్రి, స్తోత్రాలు దేవా. వైద్యులకు పరమ వైద్యుడా మీకు వందనాలు, స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు తండ్రి. స్వస్థపరచు యెహోవా మీకు స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు తండ్రి. మీరు మాట సెలవిస్తే చాలు తండ్రి, ఖచ్చితంగా స్వస్థత కలుగుతుంది తండ్రి. అందుని బట్టి కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం. ఈ ఉదయకాల సమయంలో ప్రభా, ఎంతమంది అయితే క్యాన్సర్ అనే అయినా వ్యాధితో బాధపడుతున్నారో ప్రభా, వారందరినీ దయ ఉంచి మీరు జ్ఞాపకం చేసుకోండి. వారు ఏ క్యాన్సర్తో బాధపడుతున్నారో నాకు మాకైతే తెలియదు ప్రభా. వారు ఎలాంటి క్యాన్సర్లతో బాధపడుతున్నా తండ్రి, దయ ఉంచి నడినెత్తి మొదలుకొని అరికాలు వరకు మీ పరిశుద్ధ హస్తంతో వారిని ముట్టమని, మీ పరిశుద్ధ అమూల్యమైన రక్తం చేత నిలువున వారిని ప్రోక్షించి ఆ రక్తంతో వారిని కడిగి శుద్ధి చేసి, వారు నైనా ఏ పాపశాప దోషాల వల్ల ఆ అనారోగ్యం వచ్చిందో, ఆ క్యాన్సర్ వచ్చిందో, లేకపోతే ఏ పరిస్థితి వల్ల వచ్చిందో మాకు తెలియదు. కాబట్టి వారు ఒకవేళ తెలుసనే తెలియకనే ఏదన్నా తప్పులు పాపాలు చేస్తుంటే దయ ఉంచి వారి ప్రతి విధమైన తప్పులు పాపాలను దే దేవా మీ రక్తంతో కడిగి శుద్ధి చేయండి తండ్రి. ఆ పాపశాప దోషాల నుంచి వారికి విడుదలనివ్వండి అయ్యా. దయ ఉంచి వారిని క్షమించండి అయ్యా, మన్నించండి అయ్యా, సహాయం చేయమని ప్రార్థిస్తూ ఆయన వారికి మంచి ఆరోగ్యాన్ని ఇవ్వమని ప్రార్థిస్తున్నామయ్యా, స్వస్థతను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవ, చాలామంది అయితే నేను ప్రభ సాక్ష్యాలు కూడా చెప్పారు ప్రభా. వారు కూడా ఒకప్పుడు క్యాన్సర్తో బాధపడ్డారు. ఆ క్యాన్సర్ నాయన ప్రభా రిపోర్ట్ వచ్చినప్పుడు క్యాన్సర్ వచ్చింది, కానీ తర్వాత మీ సన్నిధికి వచ్చి ప్రార్థించుకొని దేవ మీ సహాయం పొందుకున్న తర్వాత మీరు వారిని ముట్టి స్వస్థపరిచారు తండ్రి, మీ రక్తంతో కడిగేశారయ్యా. తర్వాత నేను ప్రభా హాస్పిటల్కి వెళ్ళి చెక్ చేయించుకుంటే క్యాన్సర్ రిపోర్ట్ మారిపోయి క్యాన్సర్ అనేది నీలో లేదు అనే రిపోర్ట్ వచ్చింది ప్రభా యేసయ్య. ఆ రీతిగా దయ ఉంచి ప్రభా ఈ ఉదయకాల సమయం ఎంతమంది ఏ టైప్ క్యాన్సర్లతో బాధపడుతున్నారో దయ ఉంచి వీరి జీవితంలో కూడా ఆ రీతిగా మీరు కార్యం చేయండి యేసయ్య. వారిలో ఉన్న ఆ క్యాన్సర్లు ఏవైతే ఉన్నాయో దయ ఉంచి ప్రభా వాటిని అయినా మీరు తీసివేయమని, వారికి స్వస్థతనివ్వమని, వారందరినీ ప్రభా అయినా ప్రభా మీకు నమ్మకమైన సాక్షులుగా వాడుకోమని, బలపరచమని, కృపచూపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వీటిని బట్టి అయినా వారి కుటుంబాల్లో కూడా సమాధానం ఉండదు ప్రభా యేసయ్య. దయ ఉంచి సహాయం చేయండి అయ్యా, కృపనందించండి అయ్యా, సంతోషం దయచేయండి, నెమ్మదినివ్వండి అయ్యా, సహాయం చేయండి అయ్యా, వీరిని స్వస్థపరచు స్వామి. ఈ క్యాన్సర్ని బట్టి చాలామంది భయపడుతుంటారు ప్రభా, నాకు ఏమైంది నేను చచ్చిపోతానేమో అని భయపడుతుంటారు. దయ ఉంచి ప్రభా వారి భయాన్ని, ఆందోళనను దూరపరిచి వారి జీవితంలో మీరు కార్యము చేయండి, వారికి విశ్వాసము పుట్టించండి, వారిని బలపరచండి. ఆ క్యాన్సర్ నుంచి వారికి దేవ విడుదలను దయచేయమని, సహాయం చేయమని, కృపనందించమని, మరొకసారి మీ రక్తం చేత వారిని కడిగి శుద్ధి చేసి మీ గాయపడిన మీ పరిశుద్ధ హస్తంతో వారిని ముట్టి తాకి స్పర్శించి దేవా స్వస్థపరచమని, దయచూపెట్టమని మీకే వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటూ యేసయ్య అతి పరిశుద్ధ నామములో ప్రార్థించి స్తుతించి ఘనపరిచి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మీ అందరిని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.